నమస్కారం తిరుపతి లడ్డూ కల్తీ గురించి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇవాళ సంచలనంగా మారింది గత మూడు రోజులుగా చర్చోపచర్చలు అసత్యాలు అర్ధసత్యాలు రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు బురదలుకుంటూ ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రుల వారుగా అట్లాగే మైండ్ గేమ్ రాజకీయాలు నడుపుతున్నారు ఒక డైవర్షన్ పాలిటిక్స్ కూడా నడుపుతున్నారు దీనికి దొరికింది ఇదేనా మొన్నదాకా వరద రాజకీయాలు వరద రాజకీయాలు చూసినాం అంతకుముందు తెలుగుదేశం పార్టీ రాగానే కూటమి ప్రభుత్వం రాగానే శ్వేతపత్రాలు విడుదల చేశారు తొమ్మిది శ్వేతపత్రాలు శ్వేతపత్రాల తర్వాత వరద రాజకీయాలు వరద రాజకీయాలు ఇప్పుడేమో మరి లడ్డూ రాజకీయాలు లడ్డూ చుట్టూ తిరుగుతుంది నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఈ పార్టీలు అన్నిటికీ కూడా అనవసరంగా ప్రజల ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం సందర్శించుకునే అత్యధిక మంది వాళ్ళ ప్రపంచంలో అత్యధిక ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అంటాం ఆ వారి భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా ఉండండి దయచేసి ఈ చర్చను ఇంతటితో ముగిద్దామని అంటున్నాం కానీ లేదు ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా వెళ్ళేది ఢిల్లీ ఢిల్లీ దొక్కింది సుప్రీంకోర్టు గడప దొక్కింది అటు పక్కన బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి గారు కేసు వేశారు చంద్రబాబు నాయుడు గారు కామెంట్స్ మీద అట్లా ఇటు పక్కన వైవి సుబ్బారెడ్డి ఇటు హైకోర్టులో వేశారు అక్కడ వేశారు కనుక ఇందులో మూడు అంశాలు మాట్లాడుకున్నాం అసలు నేతి బీలలో నెయ్యి ఎంత అసలు ఈ తిరుపతి లడ్డూలో కల్తీ ఎంత కల్తీ అంతనా అనే మాట కూడా మాట్లాడుకున్నాం అందులో మూడు విషయాలు వేరువేరు చేస్తే మనకు అసలు నెయ్యి ధర ఎంత అసలు మొట్టమొదటి ఆవు నెయ్యి ధర ఎంత అంటే వరుసగా చూస్తే మనకు అన్ని కంపెనీల నెయ్యి ధరలు నేను నేను పరిశీలిస్తే దానికి అర్థమైంది ఏంటంటే ఏది కూడా రిటైల్ ద్వారా ధర అంటే రిటైల్ ఎంఆర్పి మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అంటాం దానికంటే తక్కువ కమ్మడానికి వీలుంది కానీ ఎక్కువ కమ్మడానికి వీలు లేదు ఎంఆర్పి కంటే ఎంఆర్పి రేట్లో చూస్తే అత్యధికంగా ఐదు వందల అరవై ఏడు రూపాయలు హెరిటేజ్ ఉన్నది మిగతా కానీ ఐదు వందల ఇరవై ముప్పై వంద నలభై విజయ మనకు గతంలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేస్తున్న విజయ నెయ్యి నెయ్యి ఐదు వందల నలభై రూపాయలు యాభై రూపాయలు అవుతుంది అవన్నీ చూస్తే అంటే ఆరు వందలు దాటి ఏ ఆవు నెయ్యి కూడా ఏ కంపెనీ తయారు చేసేది కూడా లేదు కానీ చాలామంది మేధావులు చాలామంది రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే వెయ్యి పన్నెండు వందలు కొందరైతే అతిశయక్తి ఉంటుంది నెయ్యి ధర దీన్ని మూడు వందల అరవైకో మూడు వందల ఎనభైకో నాలుగు వందల పదికో అంటే మధ్యాహ్నం వీటి కూడా తేడా ఉంది ఒక్కొక్క కంపెనీ నుంచి ఓ రకంగా ధర తీసుకున్నాను అసలు నిజంగా నెయ్యి ధర ఎంత అంటే మనకు అర్థమైంది ఏంటంటే అమెజాన్లో తెప్పించుకున్న రకరకాల కంపన ఏవైతే సప్లై చేసే కంపెనీల ద్వారా కానీ లేకుంటే ఫిక్స్గా అంటే ఆన్లైన్ మార్కెట్ కాకుండా ఆఫ్లైన్ మార్కెట్తో ధరలు కూడా ఆరు వందలు దాటలేవు నెయ్యి ఆవు నెయ్యి ధర దీన్ని కమిషన్ కలుపుకొని కమిషన్ తీసేస్తే ఐదు వందల రూపాయి దొరుకుతుంది నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయి దొరుకుతుంది అన్ని కంపెనీలు చెప్తున్నాయి కానీ ఇవాళ దేవుడికి కనుక బల్క్ సప్లై చేస్తారు కనుక టన్నుల కొద్ది వందల టన్నులు వేల టన్నులు సప్లై చేస్తారు కనుక ఐదేళ్లలో చూసుకుంటే అటువంటి అప్పుడు ధర కూడా తక్కువ నిర్ణయించుకునే అవకాశం ఉంది కనుక మూడు వందల ఇరవై గట్లా వస్తుందని ప్రశ్న అబద్ధం అసమ్మద్ధమైంది కూడా అంటున్నాను అంటే గతంలో ఇప్పుడు ఒకసారి రెండు నెలలు మూడు నెలలు ఇప్పుడు మాత్రం పరిశీలించడం కాకుండా ఆరు నెలలకు ఒకసారి టెండర్ పడినప్పుడు కొన్నిసార్లు మూడు నెలలకే అంటున్నారు కానీ ఆరు నెలల టెండర్ అనుకుంది మూడు నెలలైతే కలంకస్తా గడిచిపోయింది పాత ప్రభుత్వం అయిపోయింది కొత్త ప్రభుత్వం వచ్చింది గత ఆరు నెలల క్రితం కంటే అంతకుముందే ఉండే ఒక ఐదేళ్ల క్రితం ఉండే ధరలు చూస్తే తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా మూడు వందల ఇరవై నాలుగు రూపాయలకు కొన్నారని మాకు అర్థమవుతుంది రెండు వందల డెబ్బైకి రిజెక్ట్ చేశారు మూడు వందల ఇరవై వందల కొన్ని రూపాయలు కొన్నారని అంటే ఏలాంటి ఎలాంటి ఆన్లైన్ మార్కెట్లు లేనప్పుడే గత పదేళ్ల క్రితమే ఇట్లాంటి నెయ్యి నెయ్యి తెస్తుంటే నెయ్యి అసలు ధర ఎంత అనే అనుమానం ప్రజలకు వస్తుంది కనుక దీనిలో వీళ్ళందరూ రాజకీయ పార్టీలు మాట్లాడే మాట్లాడి అబద్దాలని తేలుతున్నాయి అంటే ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడానికి వరద రాజకీయాలు బురద రాజకీయాలు పోయి వాళ్ళు నెయ్యి రాజకీయాలు వచ్చాయని నెయ్యి చిలికిస్తున్నారు పోస్తున్నారు అందుకనే ఇవాళ ఏదైతే వివాదం ఇద్దరి మధ్యన ముఖ్యమంత్రుల మధ్య అవుతుందో దీనిలో విచారణ జరగకముందు తీర్పు కూడా చెప్తున్నాను మొదటిదేమో నెయ్యి ధర ఎంత అంటే వెయ్యి కాదు ఆరు వందల లోపేన తేలింది రెండవది విచారణ ఏంటంటే ఇవాళ తీర్పు ప్రకటిస్తున్నారు ముందే ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సిట్టు వేశారు కానీ దుర్మార్గులు అంతమైపోతారు శాతనార్థాలు పెడుతున్నారు రకరకాలుగా మాట్లాడుతున్నారు ఆయన ఏమంటున్నారంటే ఇది నేరం జరిగింది అంటున్నారు జరిగింది అంటే ఎవరి హాయంలో జరిగింది పదిహేడు జూలై నాడు ఏడు జూలై నాడు అధికారంలో ఉన్నారు పదిహేడు జూలై నాడు ఎవరి అధికారంలో ఉన్నారు ఆ తర్వాత రిపోర్ట్ వచ్చినప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు తర్వాత లాస్ట్కి ఇప్పుడు రిపోర్ట్ మీద సిట్టు వేసేది అధికారంలో ఉందని తెలుస్తుంది కదా మూడు నెలల క్రితం లడ్డు పరిశీలించినరా మొన్నటి పరిశీలించినరా కనుక అధికారంలో ఉన్నవాడు బౌన్స్ అవుతారు కదా ఇప్పుడు వారి ఆరోపణలు వారికి దెబ్బ తాక్తుంది కదా రెండవది విచారణ వేస్తా అన్నవాడు విచారణ సంఘాన్ని ప్రభావితం చేసే విధంగా అది ఏదైనా సిట్ కావచ్చు ఇంకేదైనా కావచ్చు ప్రభావితం చేసే విధంగా తీర్పు ఆయన చెప్పిన తర్వాత ఆయనే జడ్జి ఆయనే తీర్పు ఆయనే ముద్దాయి ఆయన తీర్పు చెప్తే ఎట్లా ఉంటుంది అంటే ఆయన కంప్లైన్ ఎంటు ముద్దా ఏమో మనకు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కనుక ఆయనే కంప్లైంట్ చేసుకుంటూ ఫిర్యాదుదారే తీర్పు చెప్తే ఎట్లా ఉంటుందో అది ఎట్లా ఉంటుంది ఫిర్యాదుదారి తీర్పు చెప్పొచ్చా కనుక చంద్రబాబు నాయుడు గారు అత్యక్తి మాటలు మాట్లాడిండు అని చెప్పి సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్య స్వామి గారు ఢిల్లీ హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసు వేసింది అందుకే కనుక ఇది ఒక ట్రెండ్ అది మూడవది ఏంటంటే అసలు ప్రజల మనోభావాలు దెబ్బతీస్తూ వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు చేస్తున్న క్రమంలో జరగలేదని ప్రమాణాలు ఈ మనాల దగ్గ పోయిన్రు నాలుగేళ్ళు నాలుగు రెండు టర్ములు నాలుగేళ్ల పైగా ఒకరే ఉన్నారు వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా తర్వాత తొమ్మిదేళ్ళు మనకు భూమన కన్నాకర్ రెడ్డి గారు ఉన్నారు అయిపోయింది కదా ఇప్పుడు కొత్తగా వేస్తున్నారు ఇంకా ఇంకా వేయలేదు కమిటీ కానీ మొత్తం చూస్తే చౌకీదారి నుంచి మొదలుకొని వైదాకా ఇవి చాలా అక్రమాలు జరుగుతున్నట్టు అర్థమవుతుంది ఢిల్లీ ఎంతసేపు లడ్డూ చుట్టు తిరుతాం రాజకీయాన్ని పట్టించుకోకుండా పక్కకు పెట్టి నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆదాయం ఎంత ఖర్చు ఎంత దానిలో ఇటువంటి కుంభకోణాలు ఎన్ని జరిగినాయని కోసం పరిశీలిస్తే నెయ్యి కుంభకోణం ఒకటే కాదు లడ్డూ కుంభకోణం ఒకటే కాదు చాలా కుంభకోణాలు బయటపడతాయి అంటే వాళ్ళను కాంట్రాక్ట్ వేసెస్ మీద నియమించుకునే ఉద్యోగుల నుంచి మొదలుకొని లడ్డూలు మీద తిరుపతిలో ఎక్కడెక్కడ పోతే రోడ్డు మీద అమ్ముతుంటారు లడ్డు తిరుపతి లడ్డూలు పవిత్రమైన లడ్డూలను లేకపోతే హైటెక్ సిటీలో పెళ్ళైతే ఒక్కొక్క లడ్డు కుటుంబానికో లేకుంటే వ్యక్తిగా ఇచ్చేస్తున్నారు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ కూడా నాలుగు నాలుగు లక్షల లడ్డు తయారైతున్నా ఆధార్ కార్డు మీద ఇస్తున్నా ఎక్కడెందుకు వస్తున్నాయి అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే అసలు ముఖ్యమంత్రుల పని ఏంటిది రాష్ట్రాన్ని పాలించడమా లేకపోతే లడ్డు దగ్గర నెయ్యి సప్లై చేసి దానికన్నా చౌకీదారిగా ఉండడమా అంటే గతంలో పొరపాట్లకు జగన్మోహన్ రెడ్డి ఎంత ఎంత బాధ్యుడు కాడో ఇవాళ జరుగుతున్న పొరపాట్లు చంద్రబాబు నాయుడు కూడా బాధ్యుడు కాదు అంటున్నారు వీళ్ళ పని వేరే ఉన్నాయి ప్రజలకు ఆరోగ్యం అందించాలి విద్య అందించాలి మౌలిక వసతులు చేయాలి ప్రభుత్వం చాలా వైడ్ యాంగిల్ ఉంటుంది చాలా పెద్ద ఎత్తున మిగతా రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చూడాలి రాష్ట్రాన్ని పాలిస్తారు ముఖ్యమంత్రులు కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ ఏ ఏ నెయ్యి ట్యాంకర్ వస్తుంది అందులో నాణ్యత ఉందా లేదా అని పరిశీలించే పని వీళ్ళది కాదు నిజంగానే ఏం చేయాలంటే ఒకవేళ ఈ మూడు నెలల్లో జరిగితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే బాధ్యత వహించాలి అంతకు ముందు జరిగితే ప్రభుత్వం అంటున్నాను వ్యక్తులు కాదు అంతకు ముందు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాధ్యత వహించాలి అంటే ఇప్పుడు వాళ్ళు ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే మాట పోయింది పార్టీల ప్రభుత్వం కూడా పోయింది ఒకనాడు ఎన్టీ రామారావు కన్నా ముందు మనం చూసుకుంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము భారత ప్రభుత్వము తమిళనాడు ప్రభుత్వము కేరళ ప్రభుత్వము కర్ణాటక ప్రభుత్వం ఇట్లా పిలిచేవాళ్ళం పార్టీలు అనేవాళ్ళం కాదు ఎప్పుడైతే కాంగ్రెస్ అయితే పార్టీలు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చి రావడం మొదలైందో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వం ఇట్లా మాట్లాడడం మొదలైంది డిఎంకే ప్రభుత్వం అన్నా డీఎంకే ప్రభుత్వం ఇట్లా మొదలైంది కనుక ఎప్పుడైతే ప్రభుత్వాలు ప్రభుత్వాలను గౌరవించకుండా మీ ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రి మూడోదాకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు మూడోదాకా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి మనకు తెలంగాణకు ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి